నమస్తే, నా పేరు రవికిరణ్, మీరు చూస్తున్నది Manyam Muchatlu. దండకారణ్యం వరుస ఎన్కౌంటర్లతో అట్టుడుకుతోంది. ఆపరేషన్ కగార్ పేరుతో భద్రతా బలగాలు దండకారణ్యంలోకి చొచ్చుకుపోతూ వరుస ఎన్కౌంటర్లు చేస్తూ మావోయిస్టులను ముప్పు తిప్పలు పెడుతున్నారు. భద్రతా బలగాలు మావోయిస్టుల పెట్టని కోట అయినటువంటి అబూజ్మడ్, దక్షిణ బస్తర్ డివిజన్ ఈ ఏరియాలో ఎన్కౌంటర్లు చేస్తూ మావోయిస్టులను ముప్పు తిప్పలు పెడుతున్నారు. తాజాగా బీజాపూర్ జిల్లాలోని జరిగిన ఎన్కౌంటర్లో భారీ సంఖ్యలో మావోయిస్టులు అయితే మృతి చెందినట్లుగా మనకి సమాచారం అయితే అందుతోంది. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా ఊసూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని పూజారి కాంకేర్, మారేడుబాక మధ్యగల అటవీ ప్రాంతంలో ఎన్కౌంటర్ జరిగినట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. ఈ ఎన్కౌంటర్లో 11 మంది మావోయిస్టులు మృతి చెందినట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. అయితే మృతుల సంఖ్య ఇంకా పెరిగేటట్లుగా ఉందని చెప్పేసి అధికార వర్గాలు అయితే వెల్లడిస్తున్నాయి. అయితే ఈ ఎన్కౌంటర్ ఈ కొత్త సంవత్సరంలో భారీ ఎన్కౌంటర్గా చెప్పవచ్చు. ఈ ఎన్కౌంటర్లో ఇంకా మృతుల సంఖ్య దాదాపు ఒక 20 మంది వరకు మృతి చెందే అవకాశం ఉన్నట్లుగా విశ్లేషకులు అయితే భావిస్తున్నారు. బీజాపూర్ జిల్లాలోని పూజారి కాంకేర్, మారేడుబాక మధ్యలో జరిగినటువంటి ఎన్కౌంటర్ ప్రాంతం తెలంగాణ సీమకు, తెలంగాణ ప్రాంతానికి అతి దగ్గరగా ఉండడంతో తెలంగాణకు క్యాడర్కు చెందినటువంటి మావోయిస్టులు కూడా మృతి చెందారనే అనుమానాలకి ఈ ఎన్కౌంటర్ బలం చేకూరుస్తోంది. అయితే ఈ ఎన్కౌంటర్లో భారీ సంఖ్యలో ఆయుధాలతో పాటుగా మావోయిస్టులు బీజీఎల్ రాకెట్ లాంచర్లను తయారు చేసేటువంటి కర్మాగారం ఒకటి స్వాధీనమైనట్లుగా అయితే వార్తలు అయితే వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమనేది పోలీసులు అయితే ధృవీకరించాల్సి ఉంది. అయితే ఈ మావోయిస్టులకు ఈ 2025 సంవత్సరంలో అతిపెద్ద దెబ్బగా ఈ ఎన్కౌంటర్ అయితే పేర్కోవచ్చు. అయితే మావోయిస్టులు జనవరి 6వ తారీఖున ల్యాండ్ మైన్ పేల్చి 8 మంది జవాన్లు, ఒక డ్రైవర్, 9 మంది మృతికి కారణమయ్యారు. అయితే దీనికి ప్రతీకారంగా మావోయిస్టుల్ని దెబ్బ కొట్టేందుకు భద్రతా బలగాలు ఈ ఎన్కౌంటర్ చేసినట్లుగా అయితే మనం చెప్పవచ్చు. బీజాపూర్ జిల్లాలోని పూజారి కంకేర్, మారేడుబాక అడవుల మధ్య భారీ స్థాయిలో మావోయిస్టులు సమావేశమయ్యారని చెప్పేసి పక్కా సమాచారంతో బీజాపూర్, సుక్మా, దంతెవాడ జిల్లాలకు చెందినటువంటి డిస్టిక్ ఫోర్స్ డిఆర్జీ బలగాలు కూంబింగ్ని ప్రారంభించగా అక్కడ సెర్చింగ్ ఆపరేషన్ చేస్తున్నటువంటి భద్రతా బలగాలను చూసిన మావోయిస్టులు ఎదురుకాల్పులు ప్రారంభించడంతో ఎన్కౌంటర్ జరిగినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ఎన్కౌంటర్లో భారీ సంఖ్యలో మావోయిస్టులు అయితే మృతి చెందినట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ఎన్కౌంటర్ ద్వారా ఈ ఎన్కౌంటర్లో తెలంగాణకు చెందినటువంటి క్యాడర్ కూడా ఉన్నట్లుగా అయితే మనకైతే సమాచారం అందుతోంది. అయితే ఇది కరెక్టా కాదా అనేది పోలీసు వర్గాలే ధృవీకరించాల్సి ఉంది. అయితే ఎన్కౌంటర్లో మృతుల వివరాలు, ఇంకా అక్కడ స్వాధీనం చేసుకున్నటువంటి ఆయుధాలను అయితే ఇంకా అయితే పోలీసులు వెల్లడించలేదు. ఈ సాయంత్రం వరకు అయితే అవి వెల్లడించే అవకాశం ఉందని చెప్పేసి మనకైతే సమాచారం అయితే ఉంది. అయితే ఈ బీజాపూర్లో ఊసూరు, పోలీస్ స్టేషన్ పరిధిలోని పూజారి కాంకేర్ మారేడుబాక అడవుల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్ ఇంకా కొనసాగుతూనే ఉన్నట్లుగా, అక్కడ ఉన్నటువంటి తుమిరెల్లి గ్రామంలో ఇంకా ఎదురుకాల్పులు జరుగుతూనే ఉన్నట్లుగా అయితే మనకైతే సమాచారం అందుతోంది. అయితే ఈ ఎన్కౌంటర్లో మృతుల సంఖ్య అయితే ఇంకా భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లుగా అయితే మనకు తెలుస్తోంది. చెందినటువంటి మావోయిస్టుల వివరాలతో మరొక వీడియో చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Stay tune to Manyam Muchatlu.